Hi friends, welcome back to my channel Alekhya talks. Friends, మళ్ళీ అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసాను. అక్క చర్చికి వెళ్ళి వచ్చాము ఇద్దరు. వెళ్ళొచ్చిన తర్వాత అక్క అంది పిల్లలకి ఏదన్నా స్వీట్ చేసి పెడదాము అంది. సర్లే అని చెప్పేసి ఇంటికి వద్దాం అనుకుంటే ఇక అంతలోకే మా పిల్లల స్కూల్ నుంచి అయితే మెసేజ్ వచ్చిందనమాట, స్కూల్ త్రీ థర్టీకే అయిపోతుంది అని చెప్పేసి. ఇక ఇంటికి వెళ్ళి పిల్లల్ని తీసుకుని అయితే వచ్చేసాను. అక్క అంతలోకే పచ్చిశనగపప్పు అయితే ఉడికించి పక్కన పెట్టింది. పూర్ణాలు చేసుకుంటున్నాం ఈరోజు మేము. ఫస్ట్ దీని అయితే రుబ్బుకుంటున్నాము. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకుందాము. పాకం ఆల్రెడీ బెల్లం పాకం ఆల్రెడీ కరిగించి వడగట్టి పెట్టింది అనమాట మా అక్క. ఈ రుబ్బేసాం కదా, దీంట్లోనే వేసేసుకుని పాకం పట్టుకుందాం. సగం పోస్తున్నాను అక్క.
చూసుకో, ఎంత పట్టిద్దో అంత పోసేయి.
ఈ పప్పు కూడా వేసేసుకుందాము. ఇదివరకు పాకం ఎలా పట్టాలో తెలియక మా అమ్మమ్మ చేసి పెట్టేది ఎప్పుడు మాకు. అమ్మమ్మ తీసుకొచ్చేది అనమాట పెసర పూర్ణాలు, ఈ పచ్చనపప్పు పూర్ణాలు అమ్మమ్మ తీసుకొచ్చేది. నేను ట్రై చేయాలని చెప్పి ఒకసారి చేశాను. ఈ పప్పులో బెల్లం కలిపితే అంతా లూజ్ అయిపోయింది. ఒక గుంట గంట తీసుకుని దాంట్లో పప్పు వేసి, దీని దాంట్లో ఈ ఈ పప్పు వేసి పిండేసి పప్పు వేసి ఎన్ని ఎన్ని కష్టాలు ఒకసారి. ఫస్ట్లో తెలియలా ఎలా చేయాలి ఏంటి అని. తర్వాత వీడియోలు చూసి యూట్యూబ్లో ఓహో ఇలా చెయ్యాలా అని చెప్పి చూసి నేర్చుకుని ఇలా పాకం పట్టడం చూసి చేసుకుంటుంటే అప్పుడు మంచిగా వస్తుందన్నమాట. అది పప్పు పాకం అయితే దగ్గరకు వచ్చేసింది ఫ్రెండ్స్. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని కొంతసేపు అయితే చల్లారి పెట్టుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నా ఫ్రెండ్స్. పాకం అయితే పట్టేసామన్నమాట. ఈ పప్పు కొంచెం చల్లారిన తర్వాత ఉండలు చేసుకుందాము. మైదా పిండితో కానీ దోశ పిండితో కానీ పూర్ణాలు చేసుకుంటాము. అయితే మైదా పిండి చూస్తే ఇంట్లో లేదంట, షాప్ ఏమో క్లోజ్ చేస్తుంది. ఆ షాప్ తీసిన తర్వాత వెళ్ళి తెచ్చుకుని ఇప్పుడైతే పూర్ణాలు స్టార్ట్ చేస్తాము. ఈలోగా ఈ పప్పు కూడా ఆరిపోద్ది కదా, దీన్ని ఉండలు చేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఫ్రెండ్స్, నా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి నా వీడియోస్ నచ్చితే. అలాగే నేను పప్పు అయితే చల్లారి పెడుతున్నాను. మక్కేమో అక్కడ ఆకుకూర కట్ చేసుకుంటుంది. మా జెస్సీ కూర్చుని ఉంది. నైనా ఫోన్ తీసుకుని డాబా పైకి వెళ్ళిపోయింది. మక్క వాళ్ళ పిల్లలు అయితే కాలేజీ నుంచి స్కూల్ నుంచి అయితే రాలేదనమాట. ఇంకా వాళ్ళు వచ్చేసరికి ఈ పూర్ణాలు అయితే చేసుకోవాలన్నమాట.
చేసుకోవచ్చు.
ఇగో ఈ సైజ్ సరిపోతాయా?
చిన్న చిన్న చెయ్యి అప్పుడు అంత అంత లావు ఎందుకు? చెయ్యలే, చూసి చెయ్యి కుదురుగా.
ఇంత ఎంత ఉండాల,
ఎయ్.
అంత బాల్స్ చేసుకుంటున్నాం.
ఇలా చేస్తా అప్పుడప్పుడు ఇలా నోట్లో వేసుకోవాలి.
వేసుకోవాలి.
అది
నాకు దాంట్లో పెట్టావంటే ఎగిరెగిరి తంతా నిన్ను.
ఎగరేసి ఎగిరిస్తాను. రౌండ్ చేయమా,
నా చేత పని చేపిస్తా మాకేమో సాయంత్రానికి తోటకూర ప్రిపేర్ చేసుకుంటుంది కర్రీలోకి,
ఖాళీ కూర్చొని.
కర్రీలోకి కాదు, చపాతీలోకి.
చపాతీలో కంట.
చపాతీలోకి కర్రీ ప్రిపేర్ చేస్తా, నువ్వు కర్రీలోకి తోటకూర ప్రిపేర్ చేస్తా దాంట్లో.
అవునా, సారీ, ఏం మాట్లాడుతున్నా నాకే అర్థం కావట్లే. చపాతీలోకి తోటకూర కర్రీ ప్రిపేర్ చేస్తుందంట. ఇంత ఇంత బాల్స్ అయితే చేస్తున్నా అనమాట. కనిపిస్తున్నాయా బాల్స్? అవిగోండి చేస్తున్నాను.
గుండ్రంగా చేయి.
మంచిగానే వస్తున్నాయి.
ఏ ఏందేందో రకరకాల షేప్లో చేస్తున్నావు.
ఎందుకు లేదు, బాగానే చేస్తున్నా. నువ్వు చెయ్యి వచ్చి
చూడు చేస్తాను.
గుండ్రంగా చేయాలంట, గుండ్రంగానే వస్తున్నాయి. ఇదివరకు ఆ పప్పు చూపించు అక్కడ కూడా. Okay ready. Dosa పిండిలో కొంచెం మైదా పిండి, సాల్ట్, సోడా ఉప్పు వేసి కలుపుకుంటున్నా. ఎక్కడ పెట్టాలి అమ్మా? నీ కూలింగ్ పెరుగుతో నా చెయ్యి తిమ్మిరెక్కిపో. ఫ్రెండ్స్
హాయ్.
సారీ, వీడియో
ఆ, ఆ,
ఓకే ఓకే ఫ్రెండ్స్, పిండి అయితే ఇలా రెడీ అయిపోయింది. బాగా సాఫ్ట్ బాగా వచ్చింది.
ఆ.
ఫ్రిడ్జ్లో పిండి తీసి ఇచ్చింది, చెయ్యి అంతా తిమ్మిరెక్కిపోయింది. ఒకసారి చెయ్యి అంతా నీట్గా కడుక్కొని అప్పుడు పూర్ణాలు వేద్దాం.
ఉమ్. ఎస్పీ గారి దగ్గర పెద్ద దగ్గర వెళ్ళాలా గుంటూరులో.
ఇదిగోండి పూర్ణం అయితే రెడీ.
ఆడికి వెళ్ళి మేము ఇద్దరం మేజర్ని ఇద్దరు పెళ్లి చేసుకున్నామని చెప్పాలా.
ఇది కూడా బాగా వచ్చింది, దేవుడా మంచిగా రావాలి. ఓకే
ఎందుకు
అప్పుడు ఎవరు ఎవరు చెప్పినా ఏం చేసినా ఏం కాదు.
చూసి భయపడాలనుకున్నామా? ఆడ భయపడేది డాడీకి.
రెండు రెండు వందల పద్దెనిమిది అనుకుంటా.
బాగా వస్తుంది.
ఉమ్.
ఈ బాల్స్ దీంట్లో వేసేస్తే సరిపోతుంది.
ఏ మంచిగా ఇవే.
మక్కలు చూడు మంచిగా వేయాలి.
ఉమ్.
ఓకే ఇలా ముంచేసి ఇలా డిప్ చేసి ఇలా వేసుకోవటమే.
అంతే కదా.
ఫోన్ ఏది?
ఉమ్.
కాలేజ్ ఎవరో ఒకటి తీసుకొచ్చు.
కాదా? ఆహా.
పిండి మిగిలిందంటే మొత్తం తాగుతావు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అదిగోండి
ఈ
ఎక్కువ వేసేనా?
ఎయ్యి ఇంకా
ప్లేస్ లేదని
అబ్బో, ఏదో బాగా కారింది.
తినేటప్పుడు
అది నీ ఏలు పడ్డా కాడి.
అదే మరి, అదే నేను అంటాను, ఏర్పడ్డది. పూర్ణాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇక టేస్ట్ చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, వేడి వేడిగా ఉన్నాయి, టేస్ట్ అయితే చూద్దాం.
బాబు గిన్నె పెట్టింది జెసి, బొచ్చ పెట్టింది చూసా.
కాలిపోతుంది అమ్మ, కాలిపోతుంది. బాగున్నాయి. అక్క ఎలాగున్నాయి? తిన్నావుగా, టేస్ట్ చెప్పు, వీడియోలో చెప్పు.
బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి.
ఏది వెళ్ళిపోతా చెప్పమంటే.
ఈ చల్లగా ఉంది.
నువ్వు ఇప్పుడే వేసింది అందుకే తెచ్చి పెట్టా.
వేసుకోరైనా చల్లగా ఉండే దాంట్లో వేసుకో.
వేడిగా ఉండేసరికి కొంచెం కాలుతున్నాయి.
తిను.
చెప్పక్క, బాగున్నాయా?
సూపర్.
సబ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయమని చెప్పు.
మా చెల్లి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
సరే, okay, thank you. Okay friends, నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Bye bye.